హాయ్ అండి, నేను బోగాది మణి. అయితే ఈరోజు మా పాప పూజ చేసుకుంటుందండి. ఫస్ట్ వారం చేసుకుంటుంది. అందుకని నేను నా చెట్లు పూలు తీసుకెళ్తున్నానండి, కోస్తున్నాను.
ఓకే.
ఇదిగోండి, ఈ పూలు ఎంత కొత్త రకమయ్యాయి అనుకుంటానండి, చాలా అందంగా ఉన్నాయి. ఇది ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ మనకి పూలు వచ్చేస్తాయండి వెంటనే. పూలు రాపోయినా కానీ గుబురుగా పెరుగుద్ది. బాగా ఉండలే అని అట్లా ఉంచుకోబాకండి, ఇట్లా కట్ చేసేసుకోండి, మనకు గుబురు అయిపోద్ది అనమాట. ఇట్లా అయిపోతే మళ్ళీ ఇదిగోండి గులాబీ పూలు, ఇదిగో గులాబీ, ఈ లైట్ కలర్ గులాబీ. అండి, నేను బోగాది మణి. అయితే ఈరోజు మా పాప పూజ చేసుకుంటుందండి, ఫస్ట్ వారం చేసుకుంటుంది. అందుకని నేను నా చెట్లు పూలు తీసుకెళ్తున్నానండి, కోస్తున్నాను.
ఓకే.
ఇదిగోండి, ఈ పూలు ఎంత కొత్త రకమయ్యాయి అనుకుంటానండి, చాలా అందంగా ఉన్నాయి. ఇది ఇట్లా కట్ చేసుకుంటే మళ్ళీ మనకి పూలు వచ్చేస్తాయండి వెంటనే. పూలు రాపోయినా కానీ గుబురుగా పెరుగుద్ది. బాగా ఉండలే అని అట్లా ఉంచుకోబాకండి, ఇట్లా కట్ చేసేసుకోండి, మనకు గుబురు అయిపోద్ది అనమాట. ఇట్లా అయిపోతే మళ్ళీ ఇదిగోండి గులాబీ పూలు, ఇదిగో గులాబీ, ఈ లైట్ కలర్ గులాబీ.